గుజరాత్లో ఫస్ట్ వెళ్ళినప్పుడు మీరు సైకలాజికల్గా అక్కడ సంతలు ఇవన్నీ చూసినప్పుడు మీ ఎగ్జైట్మెంట్ కానివ్వండి, వెరైటీస్ ఆఫ్ యానిమల్ ఇవన్నీ మీరు ఏం గమనించారు?
యాక్చువల్
మనకి అక్కడ ఫస్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు లోకల్లో మీ ప్రాంతంలో ఉన్న గేదెలు బర్రెలు వేరు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాటి ఫిజిక్ డబల్ ఉంటుంది కదా, అప్పుడు మీ ఫీలింగ్ అసలు ఎలా ఉంది అది ఒకసారి?
మనం నా దగ్గర ఉన్నది బర్రె, ఫుల్ సైజ్ బర్రె నేను చూపిస్తా. యాక్చువల్ మనం మన ప్లానింగ్ ఒకటే ఉంటాయి, దేవుడు చేసే ప్లానింగ్ వేరేది ఉంటాయి.
ఎస్.
ఇది కూడా నేను ప్రాక్టికల్గా చెప్పుకోవచ్చు. నేను యాక్చువల్గా బనీ తీసుకోవడానికి వెళ్ళిన.
అవును.
బనీ అంటే గుజరాత్లో కచ్ డిస్టిక్లో, కచ్ డిస్టిక్ అంటే పాకిస్తాన్ బార్డర్ ఉంటాయి, పాకిస్తాన్కి బార్డర్ ఉంటాయి. సో అక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, కుటుంబాలు అంటారు కాదు, అదే ఉంటాయి, మాల్దారీస్ అంటారు.
ఓకే.
సో ఒక్కొక్క కుటుంబం దగ్గర 600, 800, 1000 బెఫెలోస్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
బా.
ఓకే, అక్కడ మీరు మనం పోతే అక్కడ చూస్తే అక్కడ భూమి మీద ఏం కనిపించదు మనకు. మన దగ్గర వర్ష పడింది, గడ్డి ఎంత లేచింది అట్లా లేచింది, అక్కడ ఉండదు. మౌంటైన్స్ ఉంటాయి, మళ్ళీ ఇది ఉంటాయి.
లేదు, ఇసుక ఉంటుంది, ఎడారి.
ఏం సరే బర్రెకు తినిపించడానికి ఏం కనిపించదు, కానీ బర్రె అక్కడ మార్నింగ్ 4 o'clockకి మేపడానికి వెళ్తే 20 కిలోమీటర్స్ తిని వస్తాయి.
అబ్బా బాబా.
ఏం తింటున్నాయి దేవుడికి తెలుసు, ఏం అక్కడ భూమిలో ఏం జడిబుడ్డీలు ఉన్నది, ఏం ఆయుర్వేదిక్ కాంటెంట్ ఉన్నది మనం చెప్పలేం. కానీ వస్తే చూస్తే మంచిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి.
బా.
సో ఇది అయితే అవును అవును మొత్తం ఇది సమందర్, అది మొత్తం ఏది పాత సంవత్సరంలో ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు వర్షం పడతాయి, దాని ఎక్కువ పడదు అక్కడ వర్షాలు.
కచ్ రేతి ఇలాకా ఎడారి ప్రాంతం. ఎడారి ప్రాంతం, ఇసుక నేలలో.
సంవత్సరంలో 1 టైం 2 టైం అట్లా పడతాయి, దాన్ని ఎక్కువ పడదు అక్కడ వర్షం.
ఓకే.
కానీ మనం బన్నీ వెళ్ళలేదు.
ఓకే.
ఈ బన్నీ గురించి మాట్లాడుతున్నాం. ఫస్ట్ టైం నేను వెళ్ళేదానికి అహ్మదాబాద్ క్రాస్ చేసినాక ఒక్క రూట్ మనకు కచ్బుజ్ వెళ్తాయి, ఒక్క రూట్ మనకు రాజ్కోట్ డిస్టిక్ వెళ్తే అక్కడ జాఫరాబాదీ ఉంటాయి. గిర్ ఫారెస్ట్ ఉన్నది కాదు, అక్కడ జాఫరాబాదీ దొరుకుతాయి.
ఓకే.
సో నాకు తీసుకోపోయి నా ఇంటి దగ్గర ఒక డైరీ ఫార్మర్ ఉన్నారు, ఆయన దగ్గర డైరీ ఉన్నది. సరే మదర్ భాయ్ నువ్వు బనీ కొను, పాలు మంచిగా ఇస్తాయి అంటే మేము వెళ్ళినాం. కానీ అందరూ పండుకున్నారు. డ్రైవర్ మనది ఏం చేశారు, కచ్ వెళ్ళడానికి వాడు రాజ్కోట్కి వెళ్ళిపోయినాడు. చూస్తే 100 కిలోమీటర్స్ ఉపెట్ల అని ఒక ఊరు ఉన్నది, అక్కడ కూడా ఒక దళాలు ఉంటారు మాది పాతది. ఆ రూట్కు వెళ్ళిపోయినాం. ఆయన లేచి అరే ఎక్కడ తీసుకొచ్చినారా భాయ్, అక్కడ వెళ్ళాలి నువ్వు ఇక్కడ అంటే, నేను కూడా అట్లానే నీతో వచ్చినా కాదు అట్లా సరే అని వెళ్ళిన. ఫస్ట్ టైం అయితే నేను జాఫర్ కొన్నాను రాజ్కోట్లో.
ఓకే, రాజ్కోట్లో.
రాజ్కోట్లో కూడా సో అక్కడ ఏముంటాయి అంటే మీరు ఏ ఏజెంట్ దగ్గర వెళ్తున్నారు, ఆయన దగ్గర కార్ అంటే ఆయనకు డీజిల్ కొప్పియాలి. సో 1800, 200, 2000 డీజిల్ వేస్తే ఆయన మార్నింగ్ మనం లేచేదాకా వాడు ఫోన్ చేసి అడుగుతాడు ఎక్కడెక్కడ బర్రెలు ఉన్నది ఏమన్నది. సో ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో తీసుకుపోతారు. జాఫరాబాదీలో అయితే త్రీ సైజెస్ ఉన్నది బఫెలోస్కి, వన్ సైజ్ కాదు.
ఆహాహా! ఓ! ఆ!
అక్కడ చిన్న మనం ముర్రా బనీ ఇది చూస్తున్నాం కాదు, ఆ సైజులో ఒక బర్రె వస్తాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అది టైంకు 6-7 లీటర్స్ ఇచ్చేది ఉంటాయి.
హ్మ్.
మీడియం సైజ్ వచ్చేస్తే మనకు టైంకు 8-9 లీటర్స్ ఇచ్చేది ఉంటాయి.
హ్మ్.
ఇంకా పెద్ద సైజు ఉంటాయి, ఆ పెద్ద సైజ్ మనకు టైంకు 10 లీటర్స్ నుంచి 14 లీటర్స్ ఇచ్చేది ఉంటాయి.
హ్మ్. ఓకే. ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
ఈ సిటీలో అయితే మేము చూసే ఉన్నాం కాదు, ఆల్ బ్రీడ్స్ మేము చూసే ఉన్నాం.
ఓకే. ఓకే.
యాక్చువల్గా వేరే వాళ్ళు చూసే ఉండదు.
ఆ!
మేము పాలు తీసుకోపోయినా కూడా నిలబడితే ఇంత పెద్ద పెద్ద బర్రెలు క్యాన్ తీసుకొని నిలబడి మేము కూడా పాలు తీసుకునే ఉన్నాం అప్పుడు కూడా చిన్న టైంలో.
Okay. Okay.
సో అప్పటి నుంచే పెద్ద బర్రెలు చూసినాం.
Okay.
ఊరుకు వెళ్తే అంతే చిన్న చూసినాం, అర్థమైంది కదా.
ఆహా! ఓకే.
సిటీలో అయితే పెద్ద చూసినాం, కానీ బ్రెయిన్ అవగాహన అంటే ఆయనతోని వెళ్ళిన తర్వాత ఒక్క ప్లేస్లో వెళ్తే దీనికి జాఫరాబాదీ అంటారు అని.
ఓకే. ఆ! హ్మ్.
యాక్చువల్లీ జాఫరాబాదీ ఒక ప్లేస్ గుజరాత్లో, రాజ్కోట్ డిస్ట్రిక్ట్లో, దాని మీదనే ఇది గుజరాత్ జాఫరాబాదీ పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన హైదరాబాద్లో యాక్చువల్గా ఈ బ్రీడ్కు అందరూ ఏమంటారు, దులియా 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 అంటారు.
ఓకే.
దులియా అంటే ఒక్క మహారాష్ట్రలో ఒక్క అంగాడి ఉన్నది,
ఊరి పేరు. ఓహ్! ఆ!
అక్కడ బర్రెలు వాళ్ళు అందరూ తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు. సో ఎక్కువ హైదరాబాద్ ఎక్కడ పోయి కొంటే దానికి దులియా, ఆ అంగాడి పేరు వచ్చేసింది దులియా దులియా అని.
ఆహాహా! అయి మార్కెట్ పేరు. ఆహాహా!
యాక్చువల్ అది దులియా కాదు, దులియా మహారాష్ట్రలో ఉన్నది.
ఓకే. బ్రీడ్ పేరు కాదు.
ఆ బ్రీడ్ పేరు కూడా దులియా లేదు, కానీ హైదరాబాద్లో అందరూ దులియా అంటారు.
ఓకే. ఓకే.
యాక్చువల్ ఆ బ్రీడ్ పేరు జాఫరాబాదీ. అచ్చా, జాఫరాబాదీ కూడా అంత హెవీ సైజ్ ఎందుకు ఉన్నది?
ఆహాహా! ఆ!
అచ్చా, గిర్ ఫారెస్ట్ ఉన్నది, లాయన్స్ ఉన్నది మన దగ్గర గుజరాత్లో.
ఆ! ఓకే. ఆ!
అక్కడ ఇది తిరిగి మేపుతాయి లాయన్స్ మధ్యలో అది అది ఇది. సో ఈ బ్రీడ్ ఎక్కడి నుంచి క్రాస్ అయింది అంటే ఆఫ్రికా నుంచి బ్రిటిషర్స్ మాంసం కోసం ఈ బ్రీడ్ హెవీ సైజ్ తీసుకొచ్చారు.
ఓకే. ఓహో!
సో ఒక్కొక్క వెయిట్, లైఫ్ వెయిట్ చూస్తే మీకు 1500 కూడా ఉండొచ్చు, 1800 కూడా ఉండొచ్చు.
ఆహా!
సో మాంసం వాళ్ళు తినడానికి కావాలి అంటే అక్కడ నుంచి ఇక్కడ బ్రీడ్ తీసుకునే దానికి క్రాస్ అయింది.
ఓకే. ఓకే. యాక్స్ అంటాం మనం.
అవును,
జడల బెర్ర యాక్స్. ఓకే.
అది చూస్తే కనిపిస్తాయి.
ఆ!
మీ హైట్ మీద పెన్న ఉంటాయి, అట్లాంటి ఏం లేదు, ఉన్నది మీ అదృష్టం ఇక్కడ ఉన్నది.
ఆ! ఆ!
తర్వాత నేను చెప్పేదానికి అది షూట్ చేసి వేయవచ్చు మీరు.
ఓకే.
సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జాఫరాబాదీ ఇది అయింది.
ఆ!
జాఫరాబాదీలో ఏం క్వాలిటీ ఉన్నది అంటే ఎక్కువ పాలు ఇస్తాయి, ఎక్కువ కాలం ఇస్తాయి, ఫ్యాట్ పర్సంటేజ్ అందరికీ అంటే ఎక్కువ అంటే జాఫరాబాదీ.
హ్మ్. హుహు. ఓకే.
స్టార్టింగ్ ఫస్ట్ మంత్ 7, 7.5 ఉంటాయి దానికి ఫ్యాట్.
హ్మ్.
మనం ఎండిపోయిన దాకా చూసుకుంటే 18% దాకా ఉంటాయి.
హ్మ్.
సో రైతుకు ఒక రైతు కేంద్రంకు వేస్తున్నాడంటే వాడుకు ఫ్యాట్ కావాలి. ఆ ఫ్యాట్ కోసం వాడు ఏమేం డబ్బులు ఖర్చు చేస్తున్నాడంటే తోడు.
తౌడు.
తౌడు ఎందుకు వేస్తున్నాడు? తౌడు వాడికి ఫ్యాట్ కావాలి అని.
ప్రోటీన్, ఫ్యాట్ కావాలి.
ఫ్యాట్ కావాలి, ప్రోటీన్ ప్రోటీన్ లేదు అది అనుకుంటున్నారు మీరు.
ఓకే.
ఆయన వేసేది ఎందుకు అంటే అది తినిపిస్తే, అది తాకిపిస్తే అది ఫ్యాట్ నాకు మంచిగా వస్తాయి.
ఓకే.
ఇంకా కొబ్బరి, అవును, ఇంకా కొబ్బరిది అది వేసి ఆంధ్రాలో, మీరు ఆంధ్రాలో ఉంటారు, అది వేసి మీరు నీళ్ళు తాగిపిస్తారు.
ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తౌడులో. కొబ్బరి. అవును, కొబ్బరి. అవును.
ఎందుకు? ఫ్యాట్ రావాలి.
ఫ్యాట్.
ఆ డబ్బులు అయితే ఫ్యాట్ కోసం వేస్ట్ అవుతుంది.
ఓకే. ఎలా సార్, ఎలా?
అది వేస్ట్. ఇప్పుడు మన ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే పత్తి చెక్క అయితే ఎక్కడైనా చూస్తే ఉన్నది, గోధుమల పొట్టు చూసుకుంటే ఎక్కడైనా ఉన్నది.
అవును. అవును.
థర్డ్ మన రాష్ట్రంలోనే, వేరే రాష్ట్రంలో ఎవరు వేయరు. సో థర్డ్ ఎంత 30 rupees, 20 rupees, 25 rupees KG ఎంత ఉన్నది తెలియదు నాకు.
అవును, 28, 30.
అదే గోధుమల పొట్టు మీరు తీసుకుంటే అది 25 రూపీస్ కేజీ అనుకో, అది హాఫ్ కేజీ వేస్తే మీరు గోధుమల పొట్టు మీకు 1.5 లీటర్స్ బర్రె పాలు ఇస్తాయి టైంకి. ఇది నువ్వు తోడేస్తున్నావు, దానికి ఏం పాలు రాదు. సో నువ్వు డబ్బులు ఖర్చు చేసినప్పుడు నువ్వు చేసేది 25%, బర్రె ఇచ్చేది నీకు 75%.
ఓకే.
ఓకే, సో ఫీడ్ వేరియేషన్స్లో కూడా డబ్బులు కూడా వేరియేషన్. ఫైబర్ కాంటెంట్ మంచిగా ఉంటాయి గోధుమల పుట్టులో, ఇది స్వీట్గా ఉంటాయి. సో బర్రె తింటలేదు ఆపేసింది అనుకో, ముందుగా ఏమైనా ఉంటే నువ్వు ఖాళీ పౌడర్ గోధుమల పొట్టు జల్లేస్తే అది తినేస్తాయి.
ఓ.
అర్థమైంది కాదు? సో ఎక్కడైనా చూస్తే వేరియేషన్స్ ఉన్నది, పిచ్చి ఉంటాయి. నేను కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కేంద్రంకు వేసేయడానికి స్టార్ట్ చేసినప్పుడు రిలయన్స్ది ఓపెన్ అయింది. సో యాజ్ ఏ ఫార్మర్, అరే నేను తీసుకోపోతే నాకు ఫ్యాట్ మంచిగా రావాలి. స్టార్టింగ్ బర్రెలు తీసుకొచ్చినప్పుడు పచ్చి మేత ఎక్కువ తినిపిస్తే అదే 5.5 ఉంటాయి, 6 దాకా కూడా వెళ్ళదు ఫ్యాట్. సో నీకు నాకు డైలీ పిచ్చి ఉంటాయి. ఏముంటాయి అంటే అరే ఫ్యాట్ ఒక 7 వచ్చే 7.4 వస్తుంది, డబ్బులు మంచిగా వస్తాయి రాబోయ్, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, తోడు వాడి చూడు, ఇది వాడి చూడు, అది వాడి చూడు. We are wasting money, money waste చేస్తున్నాం.
Okay.
అదే 10 లీటర్స్ పాలు తీసే బదులు 14 లీటర్స్ పాలు తీయండి, ఫ్యాట్ వదిలేయండి, నీకు డబ్బులు వచ్చేసింది.
ఇక్కడ సేవింగ్ కూడా, ఫ్యాట్ పెంచేస్తే డబ్బులు కూడా ఆదా.
డబ్బులు వాడు 1% వస్తే వాడు ఏమి ఇస్తాడు చెప్పండి? అచ్చా, ఈ లోకంలో ఎంతమంది ఏం ఆనెస్ట్తోని నీకు ఫ్యాట్ ఇస్తున్నాడు అని చెప్పొచ్చు మీరు చెప్పండి నాకు. మిషన్లో మొత్తం సెట్టింగ్ చేయవచ్చు. ఎండిపోయిన బరే కూడా ఆయనకు 8-9 వస్తుంది అంటే ఎంత? అది 14-15 రావాలి ఆయన ఫ్యాట్ పర్సెంట్. దానికి డబ్బులు ఉన్నది, ఇల్లు ఇస్తున్నారు, ఇస్తలేదు. సో ఎక్కువ పాలు తీసి డబ్బులు ఎక్కువ తీసుకోండి, తక్కువ పాలు చేసుకొని అది ఫ్యాట్ గురించి ఇది ఇక్కడ ఉండకూడదు పిచ్చి.
ఓకే.
ఈ టైంలో నేను అందరు రైతులకు ఏం చెప్తా అంటే, ఎవరైనా పాలు పోస్తున్నానంటే 0% వాటర్ వేస్తా పోయి, నువ్వు డబ్బులు ఏమి ఇస్తావు చెప్పు, ఫ్యాట్ వదిలేయి అంటే SNF వదిలేయి, నేను 0% నీకు పాలు ఇస్తావు, వాటర్ కలిపియను, 0% వాటర్ నీకు ఇస్తాను నేను పాలు. సో దానికి డబ్బులు మాట్లాడుకో. ఎందుకు మాట్లాడతారు ఫ్యాట్ మీదనే, దీని మీదనే, దాని మీదనే?
సార్, మీరు 1,50,000 పెట్టుకొని నువ్వు బర్రెకు తినిపిస్తున్నావు డైలీ 300, 250, 350 ఏమైనా మీకు 5 ఫీ నీకు మొత్తం బయటి నుంచి మొత్తం కొనాలంటే 350 ఖర్చు అవుతుంది.
Depend on area.
నీకు కొంచెం పొలం ఉన్నది అంటే నీకు 250 రూపీస్ ఖర్చు అవుతుంది. అంత ఖర్చు చేసి మార్నింగ్ లేచి పాలు తీసి, ఈవినింగ్ లేచి పాలు తీసి, దానికి ఆరోగ్యం మంచిగా ఉన్నది లేదు అని మొత్తం నువ్వు అంత పెట్టి ఆయనకు పోయి ఇస్తున్నావు. ఒక ఎగ్జాంపుల్, మీరు రైతులు నాకు పాలు ఇవ్వాలంటే నేను చెప్తాను, నీకు 60 రూపీస్ ఇవ్వమంటాను. నేను యాక్చువల్ పాలు 100 రూపీస్లో అమ్ముతున్నా. మొత్తం డబ్బులు పెడుతున్నావు, మొత్తం కష్టం చేస్తున్నావు నువ్వే. నాకు తీసుకువచ్చి 60 రూపీస్లో పాలు ఇస్తున్నా, నేను 40 రూపీస్ లాభం తీసుకుంటున్నా పాలిచ్చి. రేతు అది కష్టపడి దాంట్లోంచి 30% కూడా 30-50% ఆయనకు వస్తాయి అంతే. కానీ నేను ఒట్టిగా అమ్మి నేను లాభం ఎక్కువ తీసుకుంటున్నాను.
40% తీసుకుంటాం, 40% తీసుకుంటాం. సో ఇక్కడ కష్టపడేటువంటిది ఇప్పుడు ఈ కాలంలో, గతంలో అంటే మనం 1980s 2000 వరకు కూడా దాదాపుగా పల్లెల్లో యాజ్ అన్ యావరేజ్గా ప్రతి ఇంట్లో కూడా దాదాపు 90% ఇళ్లలో గేదెలు ఉన్నాయి. ఇవాళ కేవలం 10% ఇళ్లలో మాత్రమే గేదెలు ఉన్నాయి.
ఇప్పుడు
ఈ పరిస్థితుల్లో ఇంత కష్టపడి పాలు ఉత్పత్తి, ప్రతి లీటర్ పాలు ఉత్పత్తి చేస్తున్నటువంటి రైతు మజహర్ గారు ఎంతో ఆవేదనతో నా తోటి రైతు బాగుపడాలి అనే ఆలోచనతో ఇచ్చినటువంటి ఆలోచన ఇది. మీరు SNF గురించి ఆలోచన కరెక్ట్గా ఆయన మిషన్లో ప్రతి పాల ఉత్పత్తిదారు పాల కేంద్రాల్లో వాళ్ళు కనుక మిషన్ కనుక సెట్ చేస్తే మీరు అది గ్రహించగలరా? ఆ టెక్నాలజీకి సంబంధించిన నాలెడ్జ్ మీ దగ్గర ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి మీరు కష్టపడేటువంటి దాన్ని మీరు సొమ్ము చేసుకోవాలనుకుంటే మీ ఇళ్ల పక్కన ఉండేటువంటి వాళ్ళకి మీరే నేరుగా పాలు కనుక పోస్తే ఆ SNF శాతాలు అనేటువంటి నీళ్లు కనపకుండా మీరు కూడా నిజాయితీగా వ్యవహరిస్తే మీరు పడ్డ కష్టానికి ఖచ్చితంగా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట ఆయన తోటి రైతులకి ఆయన మజహర్ గారు చెప్తా ఉన్నారు. ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకుని ఇవన్నీ పడ్డ బాధలు. ఆయన ఇప్పుడంటే గేదెలతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒక 20-15 ఏళ్ల పాటు ఆయన మీలాగనే ఆయన పాలు పిండి పితికి రైతులకు పోయడం అనేటువంటి, కస్టమర్లకు పోయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్క గేదె, ప్రతి ఒక్క రైతు, డైరీలు పెట్టిన వాళ్ళు కానివ్వండి, ఇళ్ల దగ్గర పెంచుకునేటువంటి వాళ్ళు కానివ్వండి, అది గమనించాల్సినటువంటి అంశం.